ఆస్తులు లేక, భార్య లేక ఆ ఆవేదన మధ్య నరకం చూసి చివరికి అనారోగ్యం బారిన పడి డైరెక్టర్ సూర్యకిరణ్ కన్నుమూశారు. సుమంత్ హీరోగా సత్యం మూవీతో హిట్ కొట్టిన సూర్యకిరణ్ ఒకప్పటి టాలీవుడ్ స్టార్ హీరోయిన్ కళ్యాణిని పెళ్లి చేసుకున్నారు. అయితే ఆమెతో ఎక్కువ కాలం జీవితం గడపలేకపోయారు. ఇద్దరూ విడిపోయారు. ఆ బాధ ఆయన్ని జీవితాంతం వెంటాడుతూనే ఉంది. నిజానికి పెళ్లైన కొత్తలో ఇద్దరూ కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉండేవారు. హఠాత్తుగా వారిద్దరి మధ్య ఏం జరిగిందో ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. వాళ్ళ డివోర్స్ మీద ఒక్కొక్కరికి అభిప్రాయం ఒక్కోలా ఉంది ఇప్పటికీ. వారి విడాకులకు ప్రధాన కారణం ఆర్థిక సమస్యలే. దీనికి తోడు పిల్లలు కూడా లేకపోవడంతో వీరి అనుబంధానికి బీటలు వారాయి. ఇద్దరూ మానసికంగా దూరమైనా తర్వాత విడాకులు తీసుకున్నారు. సత్యం తర్వాత సూర్యకిరణ్ కు సరైన హిట్ పడలేదు. దీనికి తోడు నిర్మాతగా కూడా అడుగులు వేయడంతో ఆర్థికంగా చాలా చితికిపోయారు. చిన్న చిన్న పాత్రలు చేస్తూ కల్యాణి ఆర్థిక బాధ్యతలు తీసుకున్నా కుటుంబాన్ని నిలబెట్టేంత సంపాదించలేకపోయింది. దీంతో ఇద్దరు విడాకులే శరణ్యం అనుకున్నారు. సూర్యకిరణ్ నిర్మాతగా మారడమే ఆయనను ఆర్థికంగా భారీగా దెబ్బతీసింది. ఈ ఒక్క సినిమా వారి జీవితాన్ని మార్చేసింది, ఆర్థికంగా కోలుకోకుండా చేసింది. చెల్లెళ్లు సుజిత సాయం చేసినా గట్టుకు చేరే పరిస్థితి లేకుండా పోయింది. కేరళలో తనకు ఉన్న విలువైన ఆస్తులను కూడా సూర్యకిరణ్ అమ్మేశాడు. అయినా సరే అప్పులు తీరకపోగా మరింత ఒత్తిడి పెరిగింది. అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. వసంతం లాంటి చిత్రాలలో నటించి తన క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో కల్యాణి మంచి పేరు తెచ్చుకున్నారు. సూర్యకిరణ్తో విడిపోయినప్పటి నుంచి కల్యాణి చెన్నైలోని తన నివాసంలో ఉంటున్నారు. దర్శకురాలుగా మారి ఓ చిన్న తరహా బడ్జెట్ చిత్రానికి దర్శకత్వం వహిస్తూనే ఈ చిత్రానికి సహనిర్మాతగా వ్యవహరిస్తున్నట్లు ఆ మధ్య వార్తలు వినిపించాయి. సూర్యకిరణ్ కు టీవీ నటి సుజిత సొంత చెల్లెలు. ఇక ఆయన లేడని తెలిసి ఆమె కన్నీటి పర్యంతమవుతున్నారు. తన జీవితంలో సూర్యకిరణ్ తండ్రి పాత్ర పోషించారని, అలాంటి వ్యక్తి ఇక లేరు అని ఊహించుకోవడమే బాధగా ఉందంటూ సుజిత ఎమోషనల్ అవుతున్నారు.